Hey everyone, welcome back to our channel RishiVlogs. ఈరోజు చిన్న బ్రేక్ తీసుకొని నేను మా హస్బెండ్తో కలిసి డిన్నర్ డేట్కి అయితే వెళ్ళాము. రిషిని అయితే ఇంట్లోనే వదిలేసి వచ్చామన్నమాట. సో ఒక కామ్ ఈవినింగ్ మా కోసం అనమాట. సో ఆటో అయితే బుక్ చేసుకొని వెళ్ళాము. రెస్టారెంట్కి వచ్చేసరికి ఫుల్ రష్ ఉంది. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్ అని చెప్పారు. సో ఇంకా ఏం చేయలేక కొన్ని సెల్ఫీస్ తీసుకొని కొంచెం టీజింగ్ చేసుకొని ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇలాంటి వెయిటింగ్లో కూడా మంచి మెమరీస్ ఉంటాయి.
అన్నట్టు రెస్టారెంట్ పేరు చెప్పలే కదా, కృష్ణాపట్నంకి వచ్చామండి. ఇది ఆల్రెడీ కూకట్పల్లిలో ఉంది, ఇక్కడ కొత్తగా లాంచ్ చేశారనమాట. సో ఇక్కడ మేము ఫర్ the first time వచ్చాము. కూకట్పల్లిలో అయితే చాలాసార్లు వెళ్ళాము.
ఫర్ the first time ఉయ్యాల దొరికింది. నేను ఎప్పటి నుంచో అక్కడ కూర్చుందాం అనుకున్నా. ఏంటి ఉయ్యాల దొరకడం ఏంటి అనుకుంటున్నారా? సీటింగ్ అండి, కృష్ణాపట్నంలో ఉంటుంది కదా, దాని గురించి చెప్తున్నాను.
సో ఇంకా ఫుడ్ ఆర్డర్ అయితే ఇచ్చేసామన్నమాట. మేము వచ్చేసి పాలక్ పన్నీర్ పులావ్ ఒకటి, ఇంకా ఆప్రికాట్ డిలైట్ కూడా ఇచ్చాము. సో ఆర్డర్ ఇచ్చాక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. సో అప్పటి వరకు అప్పడాలు అయితే ఇచ్చారు. సో వాటిని తినుకుంటూ కూర్చున్నాం అనమాట.
ఇంకా ఫుడ్ అయితే వచ్చేసింది. ఫస్ట్ బైట్లోనే చెప్పేసా, ఫుడ్ టేస్ట్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అండి. అసలు మా హస్బెండ్కి కూడా ఫుడ్ చాలా నచ్చింది. ఫుడ్ని అలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. ఇంకా కొంతసేపు ఫోన్స్ అయితే పక్కన పెట్టేసి ఫుడ్ని కూడా ఎంజాయ్ చేసేసాము. ఇంకా ఇంటికి కూడా రిటర్న్ అయిపోయాము మేము. మళ్ళీ రిషి కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And also please do like, share and subscribe to our channel RishiVlogs. Until then, keep smiling. Bye from RishiVlogs.